హలో అండి, తినే కొలది ఇంకా తినాలి అనిపించేంత రుచిగా ఉండే ఎండు రొయ్యలు కోడిగుడ్డు పులుసు అన్నది ఎటువంటి మసాలాలు వేసుకోకుండా పాతకాలంలో అమ్మమ్మల కాలంలో చేసే ఈ ఎండు రొయ్యలు కోడిగుడ్డు పులుసు అన్నది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుందండి. ఎటువంటి మసాలాలు వేయకుండా చేయడం వల్ల చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఉడికించుకున్నటువంటి కోడిగుడ్లు మనం వేయించుకోవడానికి. అలానే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుని, మనం వేసుకున్నాం కదా పసుపు సాల్ట్, ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఉడికించి మనం ఘాట్లు పెట్టుకున్నటువంటి కోడిగుడ్లు అన్నవి వేసుకుని కొద్దిగా సేపు వేయించుకోవాలి. ఇలా నూనెలో వేయించుకుని మనం తర్వాత కర్రీ చేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటాయండి ఈ కోడిగుడ్డు కూడా తినేటప్పుడు. ఒక 2 లేకపోతే 3 నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఈ ఎగ్స్ని తీసేసుకుని మనం ఒక ప్లేట్లో వేసుకోవాలన్నమాట. మనకి నూనె అన్నది ఇంకా మిగిలే ఉంటుందండి. ఆ నూనెలోనే మనం ఎండు రొయ్యలు అన్నవి వేయించుకోవాలి. చక్కగా శుభ్రం చేసుకున్నటువంటి ఎండు రొయ్యలు అన్నవి ఒక కప్పు వేసుకుని మనం మంచి రంగు వచ్చేంతవరకు వేయించుకోవాలన్నమాట. ఇలా నూనెలో ఎండు రొయ్యలు వేయించుకుని మనం కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా చూడండి, కాసేపు మనం క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకోవాలి. చూడండి, కలర్ కూడా మారింది కదా. ఇప్పుడు వేయించుకున్నటువంటి ఈ ఎండు రొయ్యలు అన్నవి తీసేసుకోవాలండి. మరి ఎక్కువసేపు వేయించుకోవద్దండి, చాలా గట్టిగా అయిపోతాయి అన్నమాట. జస్ట్ కొద్దిగా కలర్ మారేంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రొయ్యలను కూడా తీసేసుకుని మనం ఒక ప్లేట్లో వేసుకోవాలి. మనకు నూనె అన్నది సరిపోదు కనుక ఇంకొద్దిగా ఆయిల్ అన్నది వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. మనం ఎటువంటి మసాలాలు వేసుకోవట్లేదు కనుక కరివేపాకు అన్నది కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలన్నమాట. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది ఇది. ఇలా రెండు కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు ఒక 3 వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అన్నవి మనం కొద్దిగా పులుసులా చేసుకుంటున్నాం కనుక ఉల్లిపాయలు అన్నవి కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 3 వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు చాలా త్వరగా నూనెలో మగ్గడానికి మనం సాల్ట్ అన్నది కూడా ఇలా వేసుకుని మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుకుంటూ ఈ విధంగా మగ్గించుకోవాలి. కాసేపటికి చూడండి కలర్ కూడా మారింది కదా. మరీ ఎక్కువగా వేయించుకోవసరం లేదండి, మగ్గించుకుంటే సరిపోతుందన్నమాట మనకి ఉల్లిపాయ ముక్క అనేది. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ల కారం అన్నది వేసుకోవాలి. ఎటువంటి మసాలాలు వేయకుండా ఈ కూరను ఇలా చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. పాతకాలం పద్ధతిలో 1.5 టేబుల్ స్పూన్ల కారం వేసుకుని ఈ కారం అంతా కూడా ఉల్లిపాయ ముక్కలకి పట్టేలా ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాలు అయిన తర్వాత ఉడికించుకున్నటువంటి కోడిగుడ్లు అలానే మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఎండు రొయ్యలు కూడా వేసేసుకోవాలి ఒకేసారి. ఇలా కోడిగుడ్లు వేసుకున్న తర్వాత వేయించుకున్నటువంటి ఎండు రొయ్యలు కూడా వేసేసుకుని చక్కగా ఈ రొయ్యలకి ఉప్పు కారం అన్నీ పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలి.
ఒక 2 నిమిషాల పాటు. చూడండి, ఈ విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు చింతపండు రసం, అలానే మరొక కప్పు వాటర్ కూడా పోసుకోవాలి. చింతపండు ఉంటేనే ఈ కూర బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఎటువంటి మసాలా లేకుండా చక్కగా కరివేపాకు కొద్దిగా ఎక్కువగా వేసుకుని ఇలా చేసుకుంటే ఈ కూర కమ్మగా ఉంటుంది. ఇలా 2 చింతపండు వాటర్ కూడా పోసుకున్న తర్వాత సాల్ట్ చూసుకోండి, తగ్గింది, అందుకని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుకుంటూ చక్కగా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా ఉడికి మనం చింతపండు వేసుకోవడం వల్ల తినే కొలది మనకి ఈ కూర అనేది తినాలనిపిస్తుంది అన్నమాట. చూడండి, గ్రేవీ కూడా మనకి ఇలా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకొద్దిగా చిక్కపడుతుంది, రైస్లో కలుపుకోవడానికి మనకి వీలుగా ఉంటుంది. ఇలా మంచిగా గ్రేవీగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చివరిగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా రుచిగా ఉంటుంది, సింపుల్ అండ్ టేస్టీగా ఎండు రొయ్యలు కోడిగుడ్డు కూర అనేది ఒక్కసారి పాతకాలం పద్ధతిలో ఇలా చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో కూడా మాకు తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.